Vijayawada లోని కలెక్టరేట్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. గణనాథుడి వేడుకలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రులు, పలువురు అధికారులు హాజరయ్యారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లుగా చంద్రబాబు తెలిపారు.
హర హర మహాదేవ హర. జై బోలో గణపతి మహారాజ్ కి. ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మపత్యాః భువనేశ్వరీ నామ్నః దంపత్యోః ఆయురారోగ్య ఐశ్వర్య పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. రాష్ట్రేణ అతివృష్టి నివారణ సిద్ధిరస్తు. సువృష్టి సిద్ధిరస్తు. ఉత్తమ మహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి దేవదేవ్య.